లక్ష్మీదేవి జననం గురించి, ఆవిడ ఎక్కడ ఎలా పుట్టారు అన్నది విషయాలు తెలుసుకుందాం ఇప్పుడు. పాల్గొన పౌర్ణమి శ్రీ మహాలక్ష్మి జయంతి. పూర్వం ఒకసారి దుర్వాస మహాముని అడవులలో తపస్సు చేస్తున్న సమయంలో ఒక వ్యక్తి కల్పవృక్షమాలను పట్టుకొని అటువైపుగా వెళ్ళాడు. దానిని యోగ దృష్టితో గమనించిన దుర్వాసుడు ఆ వ్యక్తిని అడిగి ఆ మాలను తీసుకున్నాడు. తర్వాత కొంతకాలానికి దుర్వాసుడు ఒకసారి స్వర్గలోకానికి వెళ్ళాడు. కల్పవృక్షమాలను దుర్వాసుడు ఇంద్రుడికి బహుమానంగా ఇచ్చాడు. దానిని తీసుకుని దేవేంద్రుడు ఆ మాలను నిర్లక్ష్యంగా ఐరావతం మెడలో వేశాడు. ఐరావతం ఆ మాలను కింద వేసి కాళ్లతో తొక్కి ముక్కలు చేసేసింది. ఇదంతా చూసిన దుర్వాసుడికి కోపోద్రిక్తుడై మీరు ఈ రాజ్యం నుంచి వెళ్ళిపోవుగాక అని చెప్పి శపించాడు ఇంద్రుణ్ణి. శాపం వల్ల స్వర్గలోకం యొక్క ఐశ్వర్యం నశించిపోయింది ఇంద్రుడికి. రాక్షసులు దండయాత్ర చేసి స్వర్గాన్ని స్వాధీనం చేసుకున్నారు. దీనితో ఇంద్రుడు బ్రహ్మదేవుడి వద్దకు వెళ్ళి జరిగిందంతా వివరించారు. బ్రహ్మదేవుడు వారందరినీ వెంట పెట్టుకుని శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళి జరిగిందంతా వివరించారు. రాక్షసుల నుంచి స్వర్గాన్ని తిరిగి పొందే మార్గాన్ని చెప్పమని కోరుకున్నారు. అందుకు క్షీరసాగరాన్ని మదించమని, అందులో నుంచి జన్మించే అమృతంను స్వీకరించి దేవతలు రాక్షసులను ఓడించవచ్చని శ్రీ మహావిష్ణువు సలహా ఇచ్చారు వాళ్ళకి. క్షీరసాగర మదనం దేవతలకు ఒక్కళ్ళకే సాధ్యం కాదు కదా, రాక్షసుల సహాయం కూడా తీసుకుని అందుకు సిద్ధమయ్యారందరూ. క్షీరసాగరాన్ని మదించేందుకు భూమధ్యంలో ఉన్న మందర పర్వతాన్ని కవ్వంగా, దానికి తాడుగా వాసుకి సర్పాన్ని సిద్ధం చేసుకున్నారు. మందర పర్వతాన్ని క్షీరసాగరంలోనికి దించగానే అది పట్టు తప్పి లోపలికి పడిపోయింది. దీనితో శ్రీ మహావిష్ణు కూర్మ రూపాన్ని ధరించి తన వీపుపై ఆ పర్వతాన్ని ఎత్తగా దేవతలు రాక్షసులు కలిసి క్షీరసాగరాన్ని మదించటం ప్రారంభించారు. మదిస్తున్న సమయంలో ముందుగా ఆలాహలం జన్మించింది. శివుడు దానిని సేవించి కంఠంలో ధరించి గరళకంఠుడయ్యాడు. అనంతరం సురభి అనే గోవు జనించగా మహర్షులు దానిని స్వీకరించారు. తర్వాత ఉచ్చైశ్రవం అనే తెల్లని అశ్వం జనించగా దానిని బలిచక్రవర్తి తీసుకున్నారు. అనంతరం కల్పవృక్షము కామధేనువులు జనించగా ఇంద్రుడు స్వీకరించాడు. తరువాత చంద్రుడు జన్మించాడు. కొంతసేపటికి క్షీరాబ్ది నుంచి పద్మ కమలం నుంచి అమ్మవారు శ్రీ మహాలక్ష్మి ఆవిర్భవించింది. సౌందర్యంతో ఉన్న ఆమెను చూసి అందరూ ఆశ్చర్యచకితులయ్యారు. ఆమెను మణిమయ పీఠంపై ఆసీనురాలిని చేశారు. ఏనుగులు తొండములను నెత్తి కలశాలతో అభిషేకం చేశాయి. సముద్రుడు పట్టు వస్త్రాలను సమర్పించాడు ఆమెకి. వరుణుడు వైజయంతిమాలను, విశ్వకర్మ కేయూరాదులను, సరస్వతీదేవి తారకహారమును అందించగా శ్రీ సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు పద్మమును అందించగా ఆమె ఆ పద్మంపై ఆసీనురాలయ్యింది. అక్కడకు శ్రీ మహావిష్ణువు ఇచ్చేసి ఆమెను వివాహం చేసుకున్నాడు. మా లక్ష్మీదేవి సంపదకు, ఐశ్వర్యానికి, ధనానికి ప్రతీక, అధిష్టాన దేవత కూడా. ఆమె నివసించే ఇల్లు అమృతపదం. ఆమె చూపు ప్రసరిస్తే చాలు సంపదలు కలుగుతాయి, విజయాలు వరిస్తాయి. ఆమె చిరునవ్వు సమస్త దుఃఖాలను హరించి వేసి ఆనందాన్ని ఇస్తుంది. లక్ష్మీదేవి దుష్ట శిక్షణ, శిష్టరక్షణ కోసం శ్రీ మహావిష్ణువు వివిధ అవతారాలు ధరించినప్పుడు శ్రీ మహాలక్ష్మి కూడా అవతారాలు ధరించి ఆయన వెంటే వచ్చింది. లక్ష్మి అంటే సంపద, ప్రయోజనం, క్షేమం, యోగం, లాభం మొదలైన అర్థాలు కూడా వస్తాయి. లక్ష్మీదేవి నివాస స్థానాలు ఐదుగా చెప్పబడతాయి. ఏనుగు కుంభస్థలం, బిల్వదళం వెనుక భాగం, గోమాత పృష్ఠభాగం, శ్రీ పాపిట స్థానం, పద్మం అనేది లక్ష్మీదేవి ఐదు స్థానాలు. వీటిని పూజించటం, గౌరవించటం వల్ల లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అమ్మవారు సంపదకు చిహ్నం కనుక ధనాన్ని లక్ష్మి అని అంటాము. ధనమే కాదు, విద్య, సంపద, సంతానం, విజయం వంటివన్నీ లక్ష్మీ స్వరూపాలే. అవన్నీ సంపాదించేందుకు ఆ చల్లని తల్లి అష్టరూపాలను ధరించి ఆదిలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, ధనలక్ష్మి అనే అష్టలక్ష్ముల రూపాలు ఉన్నాయి. అటువంటి శ్రీ మహాలక్ష్మిని లక్ష్మీ జయంతి సందర్భంగా షోడశోపచారాల అష్టోత్తరాలతో పూజించటం, శక్తి మేరకు నైవేద్యం సమర్పించటం చేయాలి. అలాగే కనకధారా స్తోత్రము, దేవేంద్రుడు చెప్పిన లక్ష్మీ స్తోత్రాలను ఈనాడు పారాయణ చేయటం చాలా మంచిది. ఈ విధంగా లక్ష్మీ జయంతి నాడు లక్ష్మీదేవిని ఆరాధించటం వల్ల సకల దారిద్ర్యాలు నశించి సకల సంపదలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయని. శ్వేతాంబర ధరేదేవి నానాలంకార భూషితే జగస్థితే జగన్మాత మహాలక్ష్మి నమోస్తుతే.